నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏదైతే సీఎంగా బాధ్యతలు స్వీకరించినటువంటి రేవంత్ రెడ్డి తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర పరిపాలనా వ్యవస్థలో. సో ఇదే తరుణంలో కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ప్రతినిత్యం ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి వాటిపై సమీక్షలు నిర్వహిస్తూ ప్రస్తుతం చేయాల్సినటువంటి కార్యక్రమాలపై దృష్టి సారిస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. సో తాజాగా సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి కూడా తెలుస్తోంది. అయితే గత ప్రభుత్వంలో మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేల దగ్గర ఎవరైతే సిబ్బంది పనిచేశారో ఓఎస్డీలుగా కానీ అదేవిధంగా సీఎం పేషీలో ఎవరైతే పనిచేశారో వారందరినీ కూడా ఒక్కొక్కరిగా వేటు వేస్తూ కొంత ముందుకెళ్తున్న పరిస్థితి. ఇప్పటికే కొంతమంది ఐపీఎస్లను కూడా బదిలీ చేసి కొత్త ఐపీఎస్లు ఏదైతే హైదరాబాద్ నగరానికి సంబంధించి కొత్త సిపిలను కూడా నియమించినటువంటి పరిస్థితి. సో ఈ ఓవరాల్గా చూసుకున్నట్లయితే తనదైన వ్యవహార శైలిలో ముందుకెళ్తున్నాడు. కానీ కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. దీనిలో భాగంగానే ఏదైతే గతంలో మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పనిచేసినటువంటి ఓఎస్డీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంత ఇప్పటికే బాధ్యతల నుంచి తప్పించినట్లుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో వారందరినీ నియమించుకునేటప్పుడు కొన్ని కఠిన నిబంధనలు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే గతంలో పనిచేసినటువంటి వారందరినీ కూడా విధుల్లోకి తిరిగి తీసుకోకూడదు అని చెప్పేసి కూడా తెలుస్తోంది. ఎందుకంటే గతంలో ఆ యొక్క శాఖల వారీగా ఎవరైతే మంత్రులు ఎమ్మెల్యేల కింద పనిచేశారో వారందరిపై కొన్ని ఆరోపణలు ఉన్నాయి కాబట్టి కొంత వారందరినీ పక్కన పెట్టాలని చెప్పేసి కూడా తెలుస్తోంది. సో ఇప్పటికీ ఈ యొక్క బాధ్యతను ఎవరైతే సీఎంకి సెక్రటరీగా నియమించబడినటువంటి సీఎం ఆఫీస్కి సెక్రటరీగా నియమించినటువంటి షాన్వాజ్ కాసిం యొక్క ఈ బాధ్యతలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎవరైతే ప్రస్తుతం ఎవరైతే పేషీలకు సీఎం పేషీలకు సంబంధించి కానీ అదేవిధంగా మంత్రుల పేషీలకు సంబంధించి కానీ పిఏలుగా కానీ అదేవిధంగా ఓఎస్డీలుగా కానీ నియమించబడతారో వారి యొక్క గత పనితీరు ఉంది, గత ప్రభుత్వాలలో పనితీరు ఎలా ఉంది, అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు చేశారో వారిని మాత్రమే తీసుకోవాలి కానీ ఎవరిపై అవినీతి ఒకవేళ ఆరోపణలు ఉన్న వారిని తీసుకోవద్దు ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. సో తాజాగా ఏదైతే కొన్ని మంత్రుల శాఖలకు సంబంధించి గతంలో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ ఇటువంటి సబితా ఇంద్రారెడ్డి కానీ మరికొంతమంది మంత్రులు శ్రీనివాస్ గౌడ్ కానీ వీళ్ళ శాఖలో పనిచేసినటువంటి ఓఎస్డీ అదేవిధంగా కొంతమంది స్టాఫ్ వీరందరూ కూడా కొన్ని ఫైల్స్ మాయం చేయడంలో కొన్ని పాత్ర ఉంది కాబట్టి అలాంటి పరిస్థితి రాకూడదు. ఒకవేళ పాత మంత్రుల దగ్గర ఎమ్మెల్యేల దగ్గర కానీ పనిచేసినటువంటి స్టాఫ్ను మళ్ళీ తిరిగి తీసుకుంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో అవన్నీ బయటికి లీక్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి అలాంటివి చర్యలు ఉండకూడదు అని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే సీఎం ఆఫీస్లో కానీ అదేవిధంగా మంత్రుల ఏదైతే ఆఫీసులో ఎవరైతే ఉంటారో ఆ ఆఫీసర్లందరినీ కూడా కొంత వారి ప్రొఫైల్ని ముందుగానే వెరిఫై చేసి ఏదైతే సీఎంఓకి సంబంధించి పనిచేసే వారందరి ప్రొఫైల్ని ముందుగానే వెరిఫై చేసి ఏదైతే షాన్వాజ్ కాసిం ఎవరైతే సీఎం సెక్రటరీగా ఉన్నారో ఆయన అనుమతి పొందిన తర్వాతనే ఆ యొక్క శాఖలలో వాళ్ళని కేటాయించాలి అని చెప్పేసి కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పుడు కూడా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం, సీఎం హోదాలో రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి కొన్ని రాష్ట్రం వ్యాప్తంగా కొంచెం సంచలనంగా మారుతున్నటువంటి పరిస్థితి. మరిన్ని రోజుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు వెలువడతాయి, ఎవరిపై వేటు వేయబోతున్నారని చెప్పేసి కొంత ఇప్పటికే అధికారుల్లో టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.